చూస్తున్నారంటే అక్కడ ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన కలిగి ఉన్నారంటే అప్పటికప్పుడు ఉన్నదాన్ని బట్టే ప్రేమిస్తున్నారు. దేవుడు ఏం చూసి ప్రేమిస్తున్నాడు? మన భవిష్యత్తులో కూడా మనకి ఏమీ లేదు, అవునా? మన భవిష్యత్తులో కూడా మనం ఏమీ సంపాదించలేం. భవిష్యత్తులో పోగొట్టుకునే వాళ్ళమే కానీ, ఉన్నదాన్ని పోగొట్టుకునే వాళ్ళమే కానీ, తెచ్చిపెట్టుకునే వాళ్ళమైతే కాదు. దేవుడు మనల్ని ఎందుకని ఇంతగా ప్రేమిస్తున్నాడు అని అంటే, ఆయన మనకంటే దేన్ని ఎక్కువగా ప్రేమించట్లేదండి. హల్లెలూయా. ఆయన మనకంటే దేన్ని ఎక్కువగా ఎంచుకోలేదంట. పరలోక వారసత్వం, పరలోక రాజ్యాధికారం, పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టుకుని దేవదూతలు, కెరూబులు, సెరాపులు, సైన్య సమూహము ఆయనను వెంబడించి ఇప్పుడు మన కోసం ఆయన మన మధ్య మాట్లాడుతున్నాడు కదా. ఆయన ఇక్కడ ఉన్నందువలన మన చుట్టూ ఎవరున్నారని మీ ఆలోచన? దేవదూతలైనా? పరలోక సైన్య సమూహము సన్నిధితో సహా ఇక్కడికి వచ్చింది. హల్లెలూయా. చూసే కన్నులు మనకుంటే చూపించే సామర్థ్యం ఆయనకు ఉంది. హల్లెలూయా. చూస్తావా అని అడుగుతున్నాడు దేవుడు. హల్లెలూయా. పరలోకపు ధన నిధిని నువ్వు చూడగలవా అని దేవుడు అడుగుతున్నాడు. హల్లెలూయా. పరలోకము నుండి నీకు వచ్చి ఏ మేలు కూడా కొదువు లేకుండా నీ చేతికి ఇవ్వడానికి ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు. ఆయన యొక్క శక్తిని నువ్వు చూడగలవా? ఆయన యొక్క విడుదలను నువ్వు పొందుకోవాలనుకుంటే ఆయన బాహుబలమును నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా. ఈరోజు ఎఫెసీయులకు రాసిన పత్రిక లాస్ట్గా ఇంకా ముగించుకుందాం. హల్లెలూయా. ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చి మర్మమును మనకు తెలియచేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. హల్లెలూయా. మరి లాస్ట్లో చూస్తే మరి 12 వచనంలో మధ్యలో చూస్తే, సంకల్పమును బట్టి ముందుగా చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పాటు చేశాడంటండి. హల్లెలూయా. ఇక్కడ పరలోకమందున్నవే కానీ భూలోకమందున్నవే కానీ ఏం చేస్తాడంటే దేవుడు ఏం చేస్తాడంటే ఇక్కడ చదవండి, ఏకముగా సమకూరుస్తాడంటండి. హల్లెలూయా. ఏకముగా సమకూరుస్తాడంట. పరలోకంలోకి వెళ్ళాక అనుభవించాలి, ఇక్కడ మనకు అనుభవం లేదు, ఇక్కడ ఈ శిక్షలే, ఇక్కడ ఈ అనారోగ్యాలే, ఇక్కడ ఈ బాధలే, ఇక్కడ ఈ కష్టాలే అంటే అది అబద్ధం అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధి ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఏముంటుంది చెప్పండి? ఒకసారి గట్టిగా చెప్తారా? సంపూర్ణ సంతోషం ఉందండి.